శ్రీమాత్రే నమః. శనివారం ఈ 5 వస్తువులు కొనకండి, దరిద్రం పడుతుందట. శనివారం శని భగవానుడికి అంకితం చేయబడింది. శని కర్మదేవుడు. ఇది ఒక వ్యక్తికి అతని కర్మను బట్టి ఫలాలనిస్తుంది. మానవులే కాదు, దేవతలు కూడా శనిదేవుడిని చూసి భయపడతారు. కాబట్టి శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇనుముతో చేసిన వస్తువులు కూడా శనివారం కొనకూడదు. మీరు కూడా శనివారం కారు కొనుగోలు చేస్తే అది కూడా మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. మీరు బూట్లు కొనాలనుకున్నా శనివారం కొనకూడదు. శనివారం కొనుగోలు చేయడం జీవితంలో వైఫల్యానికి దారితీస్తుంది. వంటగదిలో ఉప్పు అవసరమైనప్పటికీ శనివారం నాడు ఉప్పు కొనకుండా ఉండాలి. శనివారం స్వీట్ కొనడం అశుభం. ఇలా చేయడం వల్ల ఎంతో దరిద్రం వస్తుందని నమ్ముతారు. శనివారం నల్ల మినపప్పు పప్పును దానం చేయొచ్చు, కానీ ఈ రోజున నల్ల పప్పులేవి కూడా కొనకూడదు. శనివారం నాడు ఆవ నూనె దీపం వెలిగించాలి. ఈ రోజున మీరు నూనె దానం చేయొచ్చు, కానీ ఈ రోజున మీరు ఆవాల నూనెను కొనుగోలు చేయకుండా ఉండడం మంచిది. లేకపోతే మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు.